చరిత్ర నుండి ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేయాలని కోరుతున్నాను. అతని పేరు జస్టిన్ మార్టర్ అంటారు ఆయన. He's called a Justin Martyr. అతడు రాసిన ఒక పుస్తకం ప్రపంచవ్యాప్తంగా అనేక మంది లైబ్రరీలో ఉంటుంది. దాన్ని the first apology అని పిలుస్తారు, ఫస్ట్ అపాలజీ అని పిలుస్తారు. చాలా అద్భుతమైన పుస్తకాన్ని ఆ వ్యక్తి రాశాడు. అక్కడి నుంచి అతడు చేసిన కాంట్రిబ్యూషన్స్, క్రైస్తవ్యం వ్యాప్తి చెందడానికి ఆ యవనస్తుడు చేసిన పరిచర్య అంతా ఇంత కాదు. జస్టిన్ మార్టర్ వాస్తవానికి అతను స్టాయిక్స్ అనబడే వాళ్ళు అంతకుముందు ఉండేవారు. స్టాయిసిజం అంటారు దాన్ని, స్టాయిసిజం. కొన్ని రకాలైన ఫిలాసఫీలు దాంట్లో ఉంటాయి. They always revere nature, ప్రకృతిని బాగా ప్రేమిస్తారు వాళ్ళు. ఆ కారణాన్ని బట్టి ఇప్పుడు చాలామంది ప్రకృతి ప్రేమికులు ఉంటారు. గాలిని చూసి ఆ తర్వాత ఒక మున్నారో లేకపోతే ఒక ఊటీయో చూశారంటే వావ్, ఇంకా జీవితం ఇంతే, ఇంకా నేను ఇక్కడే ఉండిపోతాను అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు చూసారా. నేచర్ మంచిదే, కాదంటలేదు. నేను కూడా ప్రపంచంలో నేను చూడందంటూ ఏది లేదు. ఆల్మోస్ట్ ప్రతి దేశంలో కూడా నేచర్ అంతా చాలా చక్కగా చూశాను. I enjoy nature and I thank God for him, but I never bow down before nature, I never worship nature. ఒక ప్రకృతి రమణీయతను మనం చూసినప్పుడు దాన్ని సృష్టించిన దేవుణ్ణి ఆరాధించడం మంచిదే, కానీ ఇంకా ప్రకృతి ముందు బోల్తా పడిపోయి ఇంక నువ్వంటే అది ఇది అనడానికి లేదు. క్రైస్తవులు ప్రకృతిని ఆరాధించరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రకృతిని కలుగు చేసిన దేవుణ్ణి ఏం చేస్తారు? ఆరాధన చేస్తారు. క్రైస్తవులు మనుషులను ఆరాధన చేయరు, మనుషులను కలుగు చేసిన దేవుణ్ణి ఆరాధన. క్రైస్తవులు సూర్యుడిని ఆరాధన చేయరు, సూర్యుడిని కలుగు చేసిన దేవుణ్ణి ఆరాధన చేస్తారు. క్రైస్తవులు పంచభూతాలను ఆరాధన చేయరు. ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ ఎలిమెంట్స్ని ఏ ఒక్కదాన్ని క్రైస్తవుడు ఆరాధన చేయడు, కానీ వాటిని కలుగు చేసిన దేవదేవుడు, సృష్టికర్తన దేవుడిని ఆరాధన చేస్తాం. How bless blessedness it is to worship the creator God rather than the creation. సృష్టిని కాదు మనం ఆరాధన చేసేది, సృష్టికర్తను ఆరాధన చేస్తున్నాము. In that way we are glorifying God. దేవుని మహింపరుస్తున్నాం. ఏదో ఒక రూపంలో బహుశా నువ్వు సృష్టిని ఆరాధన చేసే వ్యక్తిగా ఉన్నావా? కొంతమంది జీవితాలను పరిశీలన చేస్తూ ఉంటే వారు ఈ సృష్టిని ఆరాధన చేసే ప్రక్రియలో తెలియని పొరపాట్లు చాలా చేస్తూ ఉంటారు. ఐదు వందల రూపాయల నోటు కింద పడిందంటే దాన్ని ఇంకా ఏదో నరకానికి వెళ్ళిపోయేంత తప్పులాగా భావించి దాన్ని గుండెలకు హత్తేసుకుని ముద్దులు పెట్టేసుకునే వాళ్ళు చాలామంది లేరంటారా? అంత అడావిడ అవసరం ఐదు వందల రూపాయలకి? కింద పడిపోయింది తీసి పర్సులో పెట్టుకో, లేదా పాకెట్లో పెట్టుకో, అంతేకాని కింద పడిపోయిందని చెప్పి దాన్ని కళ్ళకు అద్దేసుకుని ముద్దులు పెట్టేసుకుని గుండెలకు అత్తేసుకుంటే నువ్వేం చేస్తున్నట్టు? దాన్ని ఆరాధన చేస్తున్నట్టే కదా. అంత ఇవ్వాల్సిన అవసరంలా.
జీవితంలో ప్రభువుని తప్ప మనం దేన్ని ఆరాధించడానికి అనుమతించబడలేదు. In fact, no one is deserved to be worship and no one can handle worship than Jesus. యేసు ప్రభు తప్ప ఆరాధన స్వీకరించగలిగే వారు చరిత్రలో మరొకరు లేరు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును అనుభవం. Is the only one deserve to be worship and honored, exalted. హెచ్చింపదగిన వాడు, ఆరాధనీయుడు, స్తుతి పాత్రుడు, మహిమకు పాత్రుడు, స్తోత్రార్హుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు మాత్రమే. జస్టిన్ స్టాయిక్స్ యొక్క బోధలకు బాగా ప్రభావితం చెంది ఇంకా అదే నిజం అనుకుని, అదే వాస్తవం అనుకుని అలా ఉంటూ ఉండేవాడు. కానీ అలా జరుగుతున్న రోజుల్లో ఆయన ఒకసారి అపోస్తలుడైన పౌలు యొక్క టీచింగ్స్ చదవడం ప్రారంభించాడు. పౌలు గారు పద్నాలుగు ఉత్తరాలు రాశారు కదా బైబిల్లో, వాటిని పాలిన్ లెటర్స్ అంటారు. పౌలు గారు రాసిన ఉత్తరాలను ఏమంటారు చెప్పండి? పాలిన్ లెటర్స్ అంటారు. సుమారుగా పద్నాలుగు ఉత్తరాలు హెబ్రీయులకు రాసిన పత్రికతో కలిపి పద్నాలుగు ఉత్తరాలు పౌలు గారు రాశారు. వాటన్నిటిని చదవడం ప్రారంభిస్తూ ఉంటే the depth of those letters attracted Justin towards Jesus. ఎందుకంటే పౌలు గురించిన ఎంక్వైరీ చేశాడు ఈయన. పౌలు గారు పత్రికలు రాశాడంటే ఆయన రెండో తరగతి రెండుసార్లు ఫెయిల్ అయిపోయాడేమో, ఏవో రాసుకుంటూ వచ్చేసాడు, మనం చదవడానికి లేదనడానికి లేదు. జస్టిన్ పౌలు గురించి ఎంక్వైరీ చేస్తే పౌలు సకల శాస్త్రముల్లో ప్రవీణుడైన గమలీయేలు పాదాల దగ్గర సమస్తాన్ని నేర్చుకున్నవాడు. ఆయన తనకున్న గోత్రం, తనకున్న యూదా మతం, తనకున్న పరిస్థితులన్నీ కూడా చాలా అహంభావంతో అతిశయంతో ఉండడానికి ఉపయోగపడేవే. కానీ క్రీస్తు నిమిత్తము సమస్తము పెంటగా ఎంచుకొని క్రీస్తును సంపాదించుకోవడం కోసం నేను ఏదైనా సరే నష్టంగా ఎంచుకుంటానని నిర్ణయించుకున్న పౌలు జీవితాన్ని పరిశీలన చేసిన జస్టిన్ యేసు ప్రభు దైవత్వాన్ని తెలుసుకోవడం ప్రారంభించాడు. For example, when he started reading the book of Romans in the Bible, he could understand the power and majesty and splendor of our loving Savior Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ, ఆయన ప్రభావం, ఆయన ఎందుకు దేవుడు, ఆయన ఏం చేయడానికి లోకానికి వచ్చారు, ఆయన సిలువలో చేసిన ఆ గొప్ప త్యాగం మనకేమిచ్చింది, the fulfilment of life ఎక్కడుంది, పర్పస్ ఆఫ్ లైఫ్ ఎక్కడుంది, ఈ విషయాలను ఆలోచన చేసిన తర్వాత పౌలు గారి ఉత్తరాలు జస్టిన్ని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చే దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అనేకమైన సిద్ధాంతాలు అతనికి తెలుసు, అనేకమైన ఫిలాసఫీలు అతనికి తెలుసు, లోక సంబంధంగా విపరీతమైన జ్ఞానం ఉంది అతనికి. కానీ ఆ జ్ఞానాన్నంతా ప్రభు కోసం ప్రక్కన పెట్టి ఈ జ్ఞానం అంతా కూడా నన్ను దేవునికి దూరం చేసిందే కానీ దేవుని దగ్గరికి తీసుకురాలేదు. కానీ దైవిక జ్ఞానం నాకు అవసరం. I need godly wisdom, I need godly wisdom. ప్రభువుని ఎంబ్రేస్ చేసుకున్నాడు, హత్తుకున్నాడు. అప్పటి నుంచి జస్టిన్ దేవుని కోసం జీవించడం ప్రారంభించి అతను రాసిన ఫస్ట్ అపాలజీ అనే పుస్తకం అనేక మందిని ప్రభావితం చేసింది. అపాలజీ అంటే క్షమాపణ కోరుకున్నాడు అని అర్థం కాదు. అపాలజెటిక్స్ అనే ఒక విభాగం క్రైస్తవ థియాలజీలో ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని హేతు అడిగితే మీరు సాత్వికంతో వారికి సమాధానం చెప్పండి అని పేతురు గారు అన్నట్టుగా ఆ హేతు అడిగిన దానికి సమాధానం చెప్పడం ఆ ఆ మాటలోంచే అపాలజెటిక్స్ అనే ఒక విభాగం క్రైస్తవంలో ఉంటుంది. Whenever asks a question, there is an answer from the Bible.
చాలామంది చాలా ప్రశ్నలు అడుగుతుంటారు కదా, వాటికి సమాధానాలు చెప్పడమే అపాలజెటిక్స్ అనే అంశం. దాని ఫస్ట్ అపాలజీ అనే ఆ టైటిల్ మీద జస్టిన్ మార్టర్ ఓ చక్కని పుస్తకం రాశాడు. దేవుని కోసం చాలా బలంగా జీవించాడు. ఫైనల్గా అతడు సువార్త చెబుతుంటే అతన్ని హతసాక్షిగా మార్చేశారు, చంపేశారు. సువార్త కోసం తన ప్రాణం ఇచ్చేశాడు. ఒక యవనస్తుడు జీవితంలో బహుశా అతనికి ఎన్నో ఆశలు లేకపోతే రకరకాల కోరికలు ఉండొచ్చు, కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత వాటన్నిటిని దైవక్రమంలో పెట్టి దేవుని కోసం జీవించిన తర్వాత ఒకరోజు తన ప్రాణం అప్పగించాల్సి వస్తే తృణప్రాయంగా ప్రాణం ఇచ్చేశాడు. అక్కర్లేదు నాకు ఈ ప్రాణం, నా దేవుని కోసం నేను ఏదైనా ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నానని జస్టిన్ అనే ఆ యవనస్తుడు దేవుని కోసం ప్రాణం పెట్టాడు. అప్పటి నుండి అతని పేరుకి మార్టర్ అనే పదం యాడ్ చేశారు. జస్టిన్ మార్టర్ అంటారు అందుకనే అతన్ని, హతసాక్షి అయిన జస్టిన్ అనే పేరు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? యేసుక్రీస్తు ప్రభు ఉన్న పాటున దోణిలో చోటిచ్చినప్పుడు ఎలాంటి మార్పులు వచ్చినాయో బైబిల్లోంచి, చరిత్రలోంచి ఎన్నో ఉదాహరణలు మనం వింటున్నాం. If you'd like to experience the power of transformation of God in your life, may you welcome Jesus today into your heart.